క్రిటిసైజ్ చేస్తున్నావా నన్ను అంది కోపంగా. అలా అనుకుంటున్నావా? సరే, నీ ఇష్టం. నేను మాత్రం మా అమ్మని వెళ్ళి తీసుకుని వస్తాను అని రయ్యమని హాల్లోకి వెళ్ళి సోఫాలో వెనక్కి చేరబడ్డాడు. అంటే నా మాట వినవా అంది కోపంగా ప్రీతి. ఏ, నువ్వు నా మాట వినొచ్చు కదా, నేనేమి గొంతెమ్మ కోరికలు కోరలేదు కదా. మా అమ్మని తీసుకుని వస్తాను అన్నాను. అమ్మ రక్తం చిందించి నన్ను చదివిస్తేనే నేను ఈరోజు ఇల్లు కట్టగలిగాను అని కోపంగా అనగానే, ఓహో అర్థమైంది, ఈ నిర్ణయంలో మార్పు లేదా అంది కోపంగానే. ఇది నిర్ణయం కాదు, నా కోరిక, డ్రీము, నా ఇల్లు అమ్మ చూడాలని అంటుండగానే రయ్యమని అక్కడి నుంచి వెళ్ళిపోయి గట్టిగా కేక వేసింది, భోజనం చేయడానికి రా అని. జవాబు చెప్పకుండా సోఫా వెనక్కి చేరబడి కళ్ళు మూసుకున్నాడు. నా భోజనం అయిపోయింది, తింటే తిను లేకపోతే లేదు అని రయ్యమని తన గదిలోకి వెళ్ళిపోయింది ప్రీతి. అమ్మ గుర్తొచ్చింది పవన్.